Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము లేవియా కాండము 26వ అధ్యాయము 2-3 వచనాలు. నేను నియమించిన విశ్రాంతి దినములను మీరు ఆచరింపవలెను, నా పరిశుద్ధ మందిరమును సన్మానింపవలెను, నేను యెహోవాను. మీరు నా కట్టడలను బట్టి నడుచుకొని నా ఆజ్ఞలను ఆచరించి వాటిని అనుసరించి ప్రవర్తించిన ఎడల. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సృష్టికర్త అయినటువంటి దేవుడు ఆదిలోనే సృష్టిని సృజించిన తరువాత ఏడవ దినమును ఆయన పరిశుద్ధపరిచి పరిశుద్ధమైనటువంటి దినముగా, తనను ప్రార్థించేటువంటి దినముగా, తన ప్రజలు సంఘముగా సమాజముగా కూడుకునేటువంటి దినముగా ఆయన నియమించారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ నియమాన్ని తప్పకుండా మీరందరూ మనందరము కూడా పాటించవలెను. నిజమైన క్రైస్తవుని యొక్క గుర్తు మొదటిగా అది. పరిశుద్ధ దినాన్ని అలక్ష్యము చేయకుండా సత్యవాక్యాన్ని ప్రకటించేటువంటి మందిరానికి వెళ్ళడం అనేది చాలా ప్రాముఖ్యమైనది. తరువాత ఆయన పరిశుద్ధ మందిరమును సన్మానించాలి. సన్మానించడము అనంటే నువ్వు మర్యాదగా సమయానికి చక్కగా ప్రతి పరిశుద్ధ దినమున వెళ్ళడమే సన్మానించడము. అలాగే ప్రియ దేవుని బిడ్డ, ఆయన పెట్టినటువంటి ఆజ్ఞలను, మొట్టమొదటి ఆజ్ఞ ఆయనను గాని నీవు స్తుతించినట్లయితే, నీ పొరుగువారిని నువ్వు ప్రేమించినట్లయితే, ఆ లేవియా కాండము 26వ అధ్యాయము ఆ మిగతా 4వ వచనము నుండి దాదాపు 13వ వచనాల వరకు అన్ని ఆశీర్వాదములే, అన్ని దీవెనలు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఒక్కటి చేయలేకపోతున్నారు చాలామంది, చేయలేక ఆశీర్వాదాలు పొందుకోలేకపోతూ ఉన్నారు. పరిశుద్ధ దినాన్ని వారు మందిరానికి రాలేక, మందిరానికి వచ్చి ఆశీర్వదించబడలేక నశించిపోతున్నారు. ఇప్పటికైనా గమనించండి, ఇప్పటికైనా మీ ఆశీర్వాదములు తిరిగి పొందుకోవడానికి ప్రియ దేవుని బిడ్డలారా, ఆ కిందున్నటువంటి వచనాలు ఎన్ని ఆశీర్వాదాలు ఉన్నాయో తెలుసా? ఇదిగో వర్షము సకాలంలో వస్తుందంట, మంచి పంట వస్తుందంట, మంచి ఆరోగ్యం ఉంటుందంట మీకు. ఇదిగో మీ శత్రువుల్ని ఆయన పారద్రోలుతానని చెప్తూ ఉన్నాడు. ఇదిగో మీ బంధకాలను విడిపిస్తానని చెప్తున్నాడు. ఎన్ని వాగ్దానాలు ఉన్నాయి ప్రియ దేవుని బిడ్డలారా. అవన్నీ కూడా పొందుకోవాలంటే మొట్టమొదటిగా మీరు చేయవలసింది పరిశుద్ధమైన మందిరమును మీరు సన్మానించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ పరిశుద్ధమైనటువంటి దినమును మీరు భయభక్తులతో ఆచరించినట్లయితే దేవుడు కార్యాలు చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చాలామంది జీవితాల్లో ఇప్పటికీ నష్టాలు, కష్టాలు, భయంకరమైనటువంటి శోధనలు, వ్యాధులు కలుగుతూ ఉన్నా కూడా భయం లేకుండా, భక్తి లేకుండా నశించిపోతూ ఉన్నారు. దయచేసి ఇప్పటికైనా గమనించండి. ఇప్పటి నుండైనా ఆయన పెట్టినటువంటి ఆ పరిశుద్ధ దినాన్ని ఆచరించండి. దేవునిని ఆరాధించండి, నీ పొరుగు వారిని ప్రేమించండి. దేవుడు తప్పకుండా నిన్ను ఆశీర్వదిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. చూస్తున్నాం కదా మనము, భయంకరమైన భూకంపములు, భయంకరమైనటువంటి వర్షములు, అకాల వర్షములు, పంటలను కొట్టుకొని పోయేటువంటి వర్షములు, ఇళ్లను ముంచేటువంటి వర్షములు, ఇవన్నీ ఎందుకు వస్తున్నాయనంటే దేవుని బిడ్డలు ఆయన పెట్టినటువంటి మంచి విశ్రాంతి దినములను ఆచరించడం లేదు, ఆయన ఆజ్ఞల ప్రకారం నడవడం లేదు, ప్రవర్తించడం లేదు. ఆ చివరిలో అంటున్నటువంటి మాట ప్రవర్తించిన ఎడల అని అంటున్నారు. అక్కడ వినడం కాదు, రావడం కాదు, సన్మానించడం కాదు, కానీ ఆయన ఆజ్ఞ ప్రకారం ఎవరైతే ప్రవర్తిస్తూ ఉంటారో వారందరూ నేను సమృద్ధిగా దీవిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి వాగ్దానమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా, జ్ఞానమునిచ్చినట్లుగా, భయమును కలుగు చేయనట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలు నాయన మీ సత్యవాక్యమును ప్రకటించేటువంటి సంఘమునకు వెళ్ళడానికి అయ్యా పరిశుద్ధ మందిరమును సన్మానించేటువంటి కృపను దయచేయండి అయ్యా. దేవా, మీరే నాయన మీ ఆజ్ఞలు గైకొనేటువంటి అయ్యా మంచి బుద్ధిని వారికి పుట్టించండి ప్రభువా. మీరే నాయన మంచి ప్రవర్తన వారికి దయచేయండి అయ్యా. మీరే మీ బిడ్డలను ఆశీర్వదించి బలపరచమని అడుగుచూ ఉన్నాం ప్రభువా. అయ్యా తండ్రి ప్రభు, బిడ్డలకి కుటుంబాలలో ఏ శోధనలు ఉన్నాయో, అయ్యా జీవితాల్లో ఏ భయంకరమైన నష్టాలు ఉన్నాయో, వేదనలు ఉన్నాయో వాటిని తొలగించి ఆశీర్వదించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలందరికీ ప్రభు నామమున వందనములు. ఒకవేళ మీరు సంఘమునకు వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నట్లయితే మన లైవ్ 9 o'clockకి ప్రారంభమవుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, లైవ్లో దేవుని యొక్క పరిశుద్ధమైన సత్యవాక్యాన్ని వినండి. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి. నేనే తప్పకుండా మీ కొరకు స్వయముగా ప్రార్థన చేస్తాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్. మన ఛానల్ తెలుసు కదా ప్రియ దేవుని బిడ్డలారా, pastor Venu Zechariah మన యూట్యూబ్ ఛానల్ను మీరు ఆన్ చేసుకొని చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు ఫార్వర్డ్ చేయండి. దేవునికి మహిమ కలుగునుగాక. Praise the Lord.